పేరు సమ్మక్క, మా నాన్న పేరు సత్యం, మా అమ్మ పేరు రమణ. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం దమ్మపేట గ్రామం. మా నాన్న స్థానిక జీసీసీ సంస్థలో హమాలీగా పనిచేస్తున్నారు. మా అమ్మ స్థానికంగా అంగన్వాడీ కార్యకర్తగా వర్క్ చేస్తున్నారు. నేను రీసెంట్గా రిలీజ్ అయినటువంటి జూనియర్ లెక్చరర్ ఫలితాలలో ఇంగ్లీష్ సబ్జెక్ట్లో జూనియర్ లెక్చరర్గా ఎంపిక అవడం జరిగింది. అంతకుముందు నేను టీఎస్ఎల్పిఆర్బి పోలీస్ బోర్డు నిర్వహించిన కానిస్టేబుల్ ఫలితాల్లో సివిల్ కానిస్టేబుల్గా ఎంపిక అవడం జరిగింది. దాని తర్వాత టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ ఫోర్ ఫలితాలలో కూడా నేను మా నాన్న పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి జీసీసీలోనే జూనియర్ అసిస్టెంట్గా జాబ్ సాధించడం జరిగింది. ఈ మూడు జాబ్స్ కూడా నేను ఇంటి దగ్గరే, గ్రామీణ ప్రాంతమైనా సరే నేను ఇంటి దగ్గరే ఉండి సాధించడం జరిగింది. గ్రామీణ ప్రాంతమైనా సరే నేను ఎటువంటి కోచింగ్ లేకుండా సెల్ఫ్ ప్రిపరేషన్తో ఈ మూడు ఉద్యోగాలు సెక్యూర్ చేశాను. చాలామంది గ్రామీణ అభ్యర్థులకు అపోహలు ఉంటాయి, ఏంటంటే గ్రామ మనం గ్రామీణ ప్రాంతంలో ఉన్నాము, హైదరాబాద్ వెళ్ళి కోచింగ్ తీసుకున్న వాళ్ళకి జాబ్స్ వస్తాయని. అది పూర్తిగా అపోహ మాత్రమే. మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఈ మోడర్న్ టైంలో ఉన్నటువంటి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్ కానీ వాటిని అన్నింటినీ కూడా మీరు యూటిలైజ్ చేసుకుంటే మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయినా కూడా గవర్నమెంట్ జాబ్ సాధించవచ్చు. అలానే నేను నా స్కూలింగ్ మొత్తం టెన్త్ వరకు కూడా నేను జెడ్పీహెచ్ఎస్ స్కూల్ స్కూల్లోనే చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చేసి అశ్వరావుపేటలో ఉన్న వికేడిఎస్ రాజు జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలలో కంప్లీట్ చేశాను. దాని తర్వాత నేను ఎంఏ ఇంగ్లీష్ నా పీజీ వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో చేశాను. తర్వాత నేను టూ ఇయర్స్ కూడా గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. ఇంటి దగ్గరే ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి నాకంటూ సపరేట్గా రూమ్ ఒకటి క్రియేట్ చేసుకొని ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీతో, ఒక టైం టేబుల్తో, ఒక పటిష్టమైన వ్యూహంతో నేను ఈ మూడు ఉద్యోగాలు సెక్యూర్ చేసుకున్నాను. దీనికి మా అమ్మ నాన్నల ప్రోత్సాహం అనేది చాలా ఉంది. అలానే వాళ్ళు అందించినటువంటి సపోర్ట్ అనేది నాకు చాలా కీ రోల్ ప్లే చేసింది ఈ సక్సెస్లో. ఊర్లో ఉండి చదువుకుంటున్న ఆడపిల్ల అని చెప్పి ఎంతమంది హేళన చేసినా సరే నేను పట్టు వదలకుండా మా అమ్మ నాన్నల కష్టాన్ని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు మూడు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాను. ఎవరైతే ఆ రోజు హేళన చేశారో వాళ్ళే ఈరోజు వచ్చి అభినందించడం అనేది ఇది నిజమైన సక్సెస్గా నేను భావిస్తున్నాను. అలానే మరింతమంది మహిళలు ఎవరైతే ఉమెన్ ఆస్పిరెంట్స్ ఉన్నారో గవర్నమెంట్ జాబ్ సాధించాలని, వాళ్ళు ఇటువంటి సక్సెస్ స్టోరీస్ విని మున్ మరింత ముందుకు వచ్చి మీకు ఉన్నటువంటి రిసోర్సెస్ని యూటిలైజ్ చేసుకొని మీరు కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. మీ పేరెంట్స్కి మీరు ఒక ఉమెన్గా ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం మీరు ఒక వ్యూహంతో ముందుకొచ్చి చదువుకోండి, చదువుకొని మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోగలరు. అలానే నా అంతిమ లక్ష్యం వచ్చేసి సివిల్ సర్వీసెస్లో ఐఏఎస్గా అవ్వడం అనేది. అది నేను మా అమ్మ నాన్న కష్టాన్ని చూసి నేను ఆ సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ అనేది నేను నా గోల్గా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే సొసైటీలో, ఇండియన్ సొసైటీకి నా వంతు సర్వీస్ చేసి నా వంతు కీ రోల్ ప్లే చేద్దామని నేను ఐఏఎస్ అనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాను. జూనియర్ లెక్చరర్గా విధులు నిర్వహిస్తూనే నేను సివిల్ సర్వీసెస్కి ఇలానే సెల్ఫ్ ప్రిపరేషన్తో ఖచ్చితంగా ఐఏఎస్ జాబు కొట్టగలుగుతానని నమ్మకం ఉంది. ఒక సక్సెస్ అలానే నాకు ఇక్కడ వచ్చిన మూడు సక్సెస్ని నాకు నాలో మరింత నమ్మకాన్ని పెంచాయి.
నాకు ఇంత ప్రోత్సాహాన్ని, ఇంత సపోర్ట్ని అందించిన మా అమ్మ నాన్నకు, అలానే మా అమ్మమ్మకు అండ్ my two sisters, వాళ్ళే నా బ్యాక్ బోన్. వాళ్ళు నేను ఎప్పుడు లో ఉన్నా సరే వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా నా సక్సెస్ని నేను డెడికేట్ చేస్తున్నాను. వాళ్ళకి నేను కృతజ్ఞతలు చెప్పినా కూడా చాలా తక్కువే. Thank you.
నేను ఒక దమ్మపేటలో ఒక అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ముగ్గురు అమ్మాయిలే. అయితే మా మా హస్బెండ్ జీసీసీలో హమాలీగా పనిచేస్తున్నారు. మేమిద్దరం కూడా కష్టపడి, మాకు ముగ్గురు అమ్మాయిలు అయినా సరే కష్టపడి మా ముగ్గురు పిల్లల్ని చదివించుకున్నాం. నా డ్రీమ్ అది, నా పిల్లలు ఎలాగైనా సరే కష్టపడి చదవాలి అని నా డ్రీమ్కి వాళ్ళు నా కల నెరవేరేలాగా చేశారు. ఇంకొక విషయం ఏంటంటే మా అమ్మాయి ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా కూడా చదివించటం అనేది అందరూ చదివిస్తారు, కానీ ప్రిపరేషన్లో కూడా మా అమ్మాయి నేను చేయలేనేమో అనేది లేకుండా మా అమ్మ వాళ్ళ దగ్గరుండి ఒక రూమ్లో ఉండి కూడా ఆమె ఎలాంటి ఫంక్షన్లకు కానీ సినిమాలకు కానీ ఎటు వెళ్ళకుండా చక్కగా చదువుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆడపిల్లలు అందరూ చదవగలుగుతారు, కానీ వాళ్ళకు మోటివేషన్ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళ కలలు అనేది మనం నెరవేర్చాలంటే కేవలం ఒక తల్లిదండ్రుల వల్లే అవుద్ది. మనం ఇంట్లో కుటుంబ సభ్యులుగా మనం చేసేది అదొకటే. మా అమ్మాయి ఇలా సాధించినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మాయి చాలాసార్లు కూడా అమ్మ నేను ఐఏఎస్ చేయాలి, సాధించాలి అనే పట్టుదలగానే చదువుతుంది. ఎలాగైనా సరే సివిల్స్ రా రాపిస్తాను మా, అందుకనే మా అమ్మాయి అలా చేస్తుంది, సాధించగలిగిద్ది అనే నమ్మకం కూడా నాకుంది.
జీసీసీ హమాలీ హమాలీగా పనిచేస్తున్నాను జీసీసీలో, జీసీసీ ఆఫీసులో. నేను మా పిల్లలు, నాకు ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు పెద్ద అమ్మాయి గవర్నమెంట్ జాబులు మూడు సంపాదించింది. మాకు చా తల్లిదండ్రులకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ప్రతి తల్లిదండ్రులు ప్రోత్సాహం ఇస్తే పిల్లలకి, ఆడపిల్లలని మనం వెనకాడకుండా వాళ్ళకి వెనకమాల నుండి మనం అండదండగా ఉండి వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే వెనకమాల నుండి మనం తల్లిదండ్రులు ఏమంత ఇదిగా వాళ్ళని మనం ఇదిగా ఇది చేస్తే వాళ్ళని పిల్లల్ని మంచిగా చదువుకొని మంచి గౌరవం తెస్తారు. నా పిల్ల నా తల్లి నా పిల్లలాగానే అందరూ ఆడపిల్లలు తల్లిదండ్రులు వాళ్ళని అట్లా చదివించి వాళ్ళు కూడా మా పిల్లలాగానే సంపాదించాలని, ఉద్యోగాలు సంపాదించాలని, తల్లిదండ్రులు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.